ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన మొత్తం రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యమంత్రి మరో శుభవార్త చెప్పారు. ముఖ్యంగా అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పారు. ఎవరికైతే సొంత ఆస్తులు ఉంటాయో అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ముఖ్యమంత్రి వారి కోసం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఇప్పుడు మరో కీలక నిర్ణయం చెప్పింది. వివరాలు చూసినట్లయితే కనిపెంచిన తల్లిదండ్రులను ఎదుగొచ్చిన కొడుకులు నడి రోడ్లపైనే నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్నారు. వారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు చేతికి అందగానే బుక్కెడు గుబ్బవు కూడా పెట్టకుండా ఉసూరుమంటూ ఇంట్లోంచి గెంటేస్తున్నారు. దీంతో పండుటాకులు ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ దుర్భర జీవితం గడుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే వృద్ధులకు అండగా నిలబడేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక ఈ ఒకవేళ ఒక వయసు మీద పడిన తర్వాత తల్లిదండ్రులను వారసులు పట్టించుకోని పక్షంలో వారికి రాసిచ్చిన ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునేలాగా సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇది నిజంగా సంచలన నిర్ణయం అనే చెప్పొచ్చు. ఎందుకంటే బలవంతంగా కొంతమందితోటి కొంతమందికి మా మాయమాటలు చెప్పో మొత్తానికి ఏదోలాగా ఆస్తులు అయితే రాయించుకుంటూ ఉంటారు వృద్ధుల దగ్గర. సో ఒక్కసారి ఆస్తి చేతికి వచ్చిన తర్వాత వాళ్ళని పట్టించుకోవడం మానేసి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంటే అందరూ అలా ఉండకపోయినా చాలా ఎక్కువ శాతం అలాగే ఉంటున్నారు. సో ఇప్పుడు అటువంటి వారు ఎవరైనా ఉంటే తిరిగి ఇచ్చిన ఆస్తిని వెనక్కి తీసుకునేలాగా సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సబ్ రిజిస్ట్రార్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఏడు సీనియర్ సిటిజన్స్ చట్టం ప్రకారం ఎవరైనా తల్లిదండ్రులు తమ వా తమ వారసులు తమను సరిగ్గా చూడటం లేదని జిల్లా ట్రిబ్యునల్ అధికారిగా ఉండే ఆర్డీఓకు గనక పిటిషన్ ఇచ్చి ఫిర్యాదు చేయవచ్చని అధికారులు వెల్లడించారు. అయితే విచారణలో తల్లిదండ్రులు చెప్పింది నిజమని తేలితే కనుక ఆర్డీఓ ఇచ్చే ఆదేశాల ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ రాసిచ్చిన ఆస్తుల తాలూకు డాక్యుమెంట్లను రద్దు చేయనున్నారు. దీంతో తిరిగి ఆస్తి మొత్తం తల్లిదండ్రులకు పేరు మీదకు బదిలీ కానుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో రాష్ట్రంలోని వృద్ధులు, తల్లిదండ్రులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు చేయవలసిందల్లా కేవలం ఆర్డీఓకి ఒక పిటిషన్ ఇస్తే సరిపోతుంది. వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ చేసి మీరు చెప్పింది నిజమని తేలితే మీ ఆస్తి మీకు తిరిగి వెనక్కి ఇప్పిస్తారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముఖ్యమైన మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.